Welcome to Star9 News.
Bhadradri Kothagudem జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గ వ్యాప్తంగా గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షానికి రోడ్లన్నీ జలమయమయ్యాయి. పంట పొలాలన్నీ నీట మునిగిపోయాయి. రోడ్లన్నీ వాగులను తలపిస్తుండగా చెరువులు ఉప్పొంగి రోడ్లపై చేరి రవాణాకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఎన్నడూ లేని విధంగా దమ్మపేట మెయిన్ రోడ్డు మొత్తం వరద నీటిలో మునిగిపోయింది. లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లలోకి వరద నీరు చేరింది. మలకలపల్లి, కొబ్బరిపాడు ప్రాథమిక పాఠశాలలోకి వరద నీరు చేరి స్కూల్ మూతపడింది. అశ్వారావుపేట పట్టణంలోని అంగన్వాడీ కేంద్రం, ప్రాథమిక పాఠశాలల చుట్టూ వరద నీరు చేరి లోతట్టు ప్రాంతాలు రోడ్లని మునిగిపోయాయి. భద్రాచలం రోడ్లు చెట్లు విరిగి పడిపోవడంతో రాకపోకలు నిలిచిపోయాయి. వినాయకపురం పార్కిలి వాగు పొంగి ప్రవహిస్తుండటంతో చుట్టుపక్కల స్థానికులు ఆందోళన పడుతున్నారు. పెదవాగు ప్రాజెక్టు పూర్తిగా నిండి 10,000 క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తుండటంతో 17,000 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేశారు.
ఇవి తీసిపారు నుంచి ఎట్లా
లోన్ చూడు, లోన్ చూడు. పిల్లలతో ఉన్నారు ఇప్పుడు, ఎట్లా ఉండాలో ఏమో అర్థం కావట్లేదు అసలు.
అది తీస్తే వెళ్ళిపోతుంది నీళ్ళు. అదో గుజ్జులో డ్రైనేజ్.
విపరీతమైన వర్షాల వల్ల వరద ఉధృతికి పార్కుల వాగు, వినాయకపురంలో పార్కుల వాగు ఉధృతంగా ప్రవహించడం వల్ల పక్కనున్న ఇల్లులకి డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.